ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వివాహాది శుభకార్యాలు అనేటువంటివి అతి త్వరగా మీ గృహంలో జరగాలి అని అంటే మరి ఈ విధంగా గనక ఈ చిన్న చిన్న పరిహారాలే నాన్న, పెద్ద పెద్దవి పెద్ద ఖర్చుతో కూడుకునేవి అంతకంటే కూడా కాదు. ఇవి మీరు ఆచరించారు అని అంటే తప్పనిసరిగా శుభకార్యము అనేటువంటిది జరుగుతుంది. అది స్వగృహం కావచ్చు, లేదా ఇంకేదైనా శుభకార్యము అనేటువంటిది కావచ్చు, వివాహం గురించి కావచ్చు, అమ్మాయిదో అబ్బాయిదో వివాహం కావచ్చు. అలా శుభవార్తలు వినాలి, గృహంలో శుభకార్యాలు జరగాలి అని అంటే మంగళవారం నాడు, అందున శ్రావణ మంగళవారం అయితే గనక చాలా చాలా విశేషము. శ్రావణ మంగళవారం నాడు ఈ ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి నాన్న, కొబ్బరి చిప్పలు, ఎండు కొబ్బరి చిప్పలు, కురుడి అని అంటారు. ఆ ఎండు కొబ్బరి చిప్పలు అనేటువంటివి ఒక రెండు చిప్పలు దీప్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి తీసుకొని వెళ్ళి అక్కడ దీపారాధన అనేది చేయాలి. తప్పనిసరిగా దీపారాధన అనేటువంటిది చేయండి నాన్న. ఆ దీపారాధనకి ఈ నూనె వాడాలని ఏం లేదు, వీలైతే నువ్వుల నూనె వాడితే చాలా చాలా మంచిది. గ్రహ బాధలు గ్రహ దోషాలు తొలగుతాయి కాబట్టి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి. ఒక ఆరు ఒత్తులు వేయండి. ఒత్తులనే మాత్రం ఆరు ఒత్తులు వేయండి. ఆరు ఒత్తులు వేసి ఒకటిగా కలిపినా మంచిదే, ఆరు సపరేట్ సపరేట్ గా పక్క ఇటువైపు ఆరు ఇటువైపు ఆరు ఒత్తులు కంపల్సరిగా వేసి దీపారాధన అనేది చేయండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో, విశేషం అన్నమాట. ఆ విధంగా మంగళవారం నాడు ఎస్పెషల్లీ ఆ విధంగా దీపారాధన అనేది చేయటము. తర్వాత నైవేద్యం పెట్టడానికి వచ్చేసరికి బొబ్బట్లు అని ఉంటాయి, భక్ష్యాలు అంటారు. పచ్చిశనగపప్పు బెల్లము కలిపి చేస్తారు బొబ్బట్లు. ఆ బొబ్బట్లు అనేటువంటివి కొన్ని బొబ్బట్లు నైవేద్యం పెట్టి అక్కడున్న ముత్తైదువులకి బొట్టు పెట్టి తల ఒక బొబ్బట్లు అనేటువంటిది అది ప్రసాదంగా పంచండి. కనీసం నలుగురు ఐదుగురికైనా ముత్తైదువులకి ఇవ్వండి నాన్న, అది పెట్టండి.